పోటీ చేసి
స్టూడెంట్స్ సార్.
మీ అందరికీ అభినందనలు. ముందుగా
అన్ని కోర్సెస్ ఉన్నాయి సార్.
ఈనాడు పత్రిక సామాజిక పరంగా అన్ని వర్గాలకు, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి యువత, మహిళలు.
Your presence is very more precious to us. Thank you, sir.
Right. Final third
Okay okay
నేను ఆల్రెడీ యూనివర్సిటీలో
Once again congrats.
Thank you.
Right, congratulation. Okay okay right అండి అయితే
Vanama Ramakrishna garu and the correspondent of Saint Anne's Group of Colleges S.
right అండి,
Lakshman garu and the principal of Saint Anne's College.
right అండి. అయితే చాలా రోజులకు మళ్ళీ మిమ్మల్ని చూస్తున్నాను. మీ అందరితో ఈ సాయంత్రం పూట ఆహ్లాదంగా వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ, Saint Ann's Institute of Group of Institutions నుంచి శ్రీమంతుల లక్ష్మణరావు గారు కరెస్పాండెంట్, వనమా రామకృష్ణారావు గారు, అటువంటి ఇతర ఫ్యాకల్టీ, నాన్ ఫ్యాకల్టీ పెద్దలు, యాజమాన్యం సైడ్ నుంచి, అదేవిధంగా ఈనాడు నుంచి డిస్ట్రిక్ట్ బ్యూరో వాసు గారు అండ్ అదర్ ఈనాడు నుంచి వచ్చిన వాళ్ళు, మీ అందరికీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా స్టూడెంట్స్ ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో ఈరోజు గర్ల్స్ అండ్ బాయ్స్, మీ అందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు ఈ రోజుల్లో ఏముందంటే, ఇందాక కూడా ఫ్యాకల్టీ అందరూ మాట్లాడుకుంటూ కొంచెం పిల్లలకి మా యొక్క పాత జనరేషన్తో మీ జనరేషన్ని పోలిస్తే పాపం మీకు కొన్ని డీవియేషన్స్ వచ్చాయి. ఏం డీవియేషన్స్ వచ్చాయంటే, మరి మా రోజుల్లో చదువు, ఆటలు, పాటలు, అదే ఎంజాయ్మెంట్, అదే ఆహ్లాదం. మీకు కాస్త ఈ కంప్యూటర్లు, సోషల్ మీడియా, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు, టిక్టాక్లు, మొబైల్ ఫోను ఇవన్నీ అందుబాటులోకి వచ్చాయి. ఇవన్నీ అందుబాటులోకి రావడంతో అది పాపం మీ తప్పు కాదు, అది టెక్నాలజీలో వచ్చేటువంటి ఆధునికత, ఆ మార్పులు. ఆ మార్పులతో మీరేమైపోయారంటే కాస్త డీవియేషన్స్ వచ్చాయి. సరే, ఏదేమైనప్పటికీ మీకున్న ఈ డీవియేషన్స్ వల్ల మీరు కొంత కోల్పోతూ ఉన్నారు, కొంత లైఫ్లో ఎంజాయ్మెంట్ని కోల్పోతూ ఉన్నారు. సహజమైన ఎంజాయ్మెంట్, న్యాచురల్గా వచ్చేటువంటి ఆహ్లాదం, ఆనందాన్ని మీరు కొంచెం దూరం అవుతున్నారు ఈ సోషల్ మీడియా వల్ల. అయినా నా ఎదురుగా ఉన్న ఈ గ్రూప్ని నేను డబుల్ ట్రిపుల్ అభినందిస్తున్నా. ఎందుకంటే ఇలాంటి డీవియేషన్స్ అన్నిటినీ పక్కకు పెట్టి మీరు గ్రౌండ్లో చెమటోడ్చి ఆడి ఆడేటువంటి విషయాన్ని ఎంపిక చేసుకొని చక్కగా ఆడుతున్నందుకు, ఆ పార్టిసిపేషన్ చేసినందుకు, అన్ని డీవియేషన్స్ని పక్కన పెట్టి మీ ఏకాగ్రత స్పోర్ట్స్ మీద, అకాడమిక్స్ మీద పెట్టినందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈనాడు గ్రూప్ వాళ్ళు ఇప్పుడు దాకా నాకు చెప్తా ఉంటే నేను బయలుదేరే వరకు నాకు ఇంత బాగా ఉంటుంది ఈవెంట్ అని కానీ, వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున రెండు రాష్ట్రాల్లో చేస్తున్నారని కానీ నాకు ఇప్పుడే తెలిసింది. సో వాళ్ళ ద్వారా విన్నటువంటి విషయం ఏంటంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ స్పోర్ట్స్ని నిర్వహిస్తూ ఉన్నారు, కాంపిటీషన్స్ని. అదేవిధంగా రీజనల్ లెవెల్లో కూడా డిస్ట్రిక్ట్లో నెగ్గిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా రీజనల్లో మళ్ళీ ఆడిస్తున్నారు. రీజనల్లో కూడా మళ్ళీ నెగ్గినటువంటి టీమ్స్ని స్టేట్ లెవెల్లో తీసుకెళ్ళి ఆడిస్తున్నారు. ఇంక్లూడింగ్ మన పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రమైనటువంటి మన తెలంగాణతో కూడా కలుపుకొని కంబైన్డ్గా వాళ్ళందరినీ కూడా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి రాణిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఈనాడు గ్రూప్కి అభినందనలు తెలియచేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ పనిలో మనందరి సహకారం కూడా ఉంటుందని కూడా తెలియచేస్తూ ఉన్నాను. వాళ్ళు చెప్తున్నటువంటి ఇంకో విషయం కూడా చూస్తే సుమారుగా రెండు కోట్ల రూపాయలు సిఎస్ఆర్ కింద వాళ్ళు దీనికోసం ఎక్స్పెండిచర్ కూడా చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో ఇది చాలా అభిలషణీయం, అభినందనీయం, చాలా మంచి విషయం కూడా ఇదంతా కూడా. అదేవిధంగా అన్నదమ్ముల్లాగా విడిపోయినటువంటి మన రెండు రాష్ట్రాల్ని మళ్ళీ స్పోర్ట్స్తో కలపడం కూడా మరింత అభిలషణీయం. ఈనాడు గ్రూప్ ఈ రోజున మీ అందరితో పంచుకోవడం, నెగ్గిన వాళ్ళు అండ్ రన్నర్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.